Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkatesh, interior designer. Today we are back with another video and 3 BHK interior video అండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది వచ్చేసి 1450 SFT area కలిగి ఉంది, ఇన్సైడ్ కార్పెట్ ఏరియా. సో ఇందులో interior వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. మనం ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ షూ ర్యాక్ చేసామండి. ఈ షూ ర్యాక్లో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ కింద ఓపెనబుల్ స్టోరేజ్ ఇచ్చాము. సో that daily వాడుకునే చెప్పలు అది కూడా మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్టోరేజ్ బాక్స్ అనేది ఇచ్చాము. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చాము, సో that దాంట్లో చెప్పలు అది పెట్టుకోవచ్చు. ఇక్కడ పుష్ టు ఓపెన్ డోర్స్ ఇచ్చామండి కింద కూడా. అండ్ ఇక్కడ ఎల్ షేప్ సీటింగ్ ఇచ్చాము, దీని మీద కూర్చొని మనం షూ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఈ design ఇచ్చామండి. సో that total window వరకు కూడా మనం ఇక్కడ ప్యానలింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మంచి లుక్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో రండి చూద్దాం. లివింగ్ రూమ్లోకి ఎంటర్ కాగానే మనం ఇక్కడ చూడాల్సింది False ceiling design అండి. ఈ False ceiling design చూసుకుంటే ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ సిస్టమ్తో ఇలా design ఇచ్చామండి. టూ ఫ్యాన్స్, ఒక జూమర్ని సెంటర్లో design ఇచ్చాము. అండ్ టోటల్ అవుట్ సైడ్ మొత్తం కూడా స్టెప్ ఇచ్చి ఆ స్టెప్కి ఇలా లైటింగ్ ప్రొవిజన్స్ అనేది ప్రొవైడ్ చేశాము. అండ్ ఇందులోనే మనం చూసుకుంటే ఒక టీవీ యూనిట్ కూడా చేసాము. ఈ టీవీ యూనిట్ చూస్తే ఇలా ఫుల్ వాల్ design ఇచ్చామండి. ఈ టీవీ యూనిట్లో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనం ఇక్కడ ఓపెన్ బాక్స్ స్టోరేజ్ అనేది ఇచ్చాము. ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. And each and every shelf కూడా లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశాము. అండ్ టాప్లో చూసుకుంటే ఇలా స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇదే టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఇది ప్యాటర్న్ design అంటారండి. వుడెన్ ప్యాటర్న్ design, అది గోల్డ్ లైన్స్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ ఎలివేషన్ ప్యానల్ చూసుకుంటే ఇక్కడ మార్బుల్ టైప్ ఆఫ్ లామినేషన్ చేయడం జరిగింది. విత్ టీ పట్టి designs ప్రొవైడ్ చేశాము. అండ్ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ సెంటర్లో ప్రొఫైల్ glass డోర్స్ ప్రొవైడ్ చేసాము with cooling glass, so that లోపల ఉన్న వైర్లు అవి ఏమి కనిపించకుండా నీట్గా ఉంటుంది. అండ్ సైడ్ స్టోరేజెస్ ఇలా ఇచ్చాము. సో ఇది ఇలా కిందకి మనం పుల్ చేసుకోవచ్చు. ఇటువైపు కూడా అలాంటిదే స్టోరేజ్ ఇచ్చాము. అండ్ టోటల్గా ఇది లుక్ అండి. అండ్ ఈ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ మనము పట్టీలు design అంటాం కదా, ఆ design అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఎంట్రన్స్లో నుంచి అంటే లివింగ్ రూమ్లో నుంచి డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ మనం ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసాం. ఈ ఆర్చ్కి వచ్చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము. సో పిల్లర్ మనకి బయటకు వచ్చింది కాబట్టి ఆ పిల్లర్ని కూడా కవర్ చేస్తూ ఇలా మనం ప్యానలింగ్ చేయటం జరిగింది. అండ్ ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతాము. ఈ డైనింగ్ ఏరియాలో False ceiling design చూసుకుంటే ఇలా జిగ్జాగ్ False ceiling design అనేది ప్రొవైడ్ చేసాము. చూడండి, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఎవ్రీ పార్ట్ కూడా ఇక్కడ మొత్తం కూడా రూఫ్ లైట్ పెట్టడం జరిగింది.
అండ్ ఇందులోనే మనం క్రాకరీ యూనిట్ చూసుకుంటే ఈ design ఇచ్చామండి. Crockery unit C shape design. And ఇటువైపు మొత్తం కూడా long unit with profile glass doors with glass shelves ఇచ్చాము. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్ కూడా అదే కాంబినేషన్ ఇచ్చాము. అండ్ ఇన్సైడ్ నుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ దాని బాటంలో కూడా ఇలాంటి ప్రొఫైల్ లైట్ రన్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న tiles అన్నీ కూడా హైలైటర్గా కనిపిస్తున్నాయి. అండ్ బాటంలో ఇక్కడ క్లోజ్ స్టోరేజ్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేశాము. దీంతో క్రాకరీ యూనిట్ కంప్లీట్ అయింది. ఈ క్రాకరీ యూనిట్ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ బాటమ్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేశాము చూడండి ఇది. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ సెటప్. అండ్ ఇక్కడ ఉన్న విండోను కూడా మొత్తం కూడా ప్యానలింగ్ చేసేసి లామినేషన్తో అండ్ టాప్లో కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. దీంతో డైనింగ్ యూనిట్ కంప్లీట్ అయింది. డైనింగ్ ఏరియాలో నుంచి మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ఇచ్చామండి. దానికి హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్స్ ఇలా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఒక బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా చేసాము. ఇంతకుముందు బిల్డర్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా కట్టించాడనమాట. బట్ అది బాగాలేదని చెప్పేసి మనం బ్రేక్ఫాస్ట్ కౌంటర్ సపరేట్గా మళ్ళీ అది డిస్మాండిల్ చేసి సపరేట్గా చేసాము. అండ్ వెనక నుంచి స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇవ్వటం వల్ల చాలా లుక్ వచ్చింది. దీని తర్వాత కిచెన్లోకి ఎంటర్ అవుతే మనం సో ఇంతకుముందు ఇక్కడ బిల్డర్ మొత్తం కూడా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా బిల్డ్ చేసి ఇచ్చాడు. బట్ మనం దాన్ని డిస్మాండిల్ చేసి ఇక్కడ కస్టమర్కి పూజా మందిరం అవసరం లేదంటే ఈ ప్లేస్ని కూడా మనం కిచెన్లోకి తీసుకొని ఇక్కడ tall unit with pantry setup అనేది ప్రొవైడ్ చేసామండి. ఇది ప్యాంట్రీ సెటప్ అంటారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కింద 2 డోర్స్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ప్లెయిన్ బాస్కెట్స్ ఇచ్చామండి, పెద్ద పెద్ద సామాన్లు వేసుకోవచ్చు ఇందులో. అండ్ ఇక్కడ వచ్చేసి టాండమ్ సెటప్ ఇచ్చాము విత్ కట్లరీ యూనిట్. సో ఇక్కడ వచ్చేసి హాబ్ తీసుకున్నారు కస్టమర్. సో that ఇక్కడ బాక్స్ని కట్ చేపించి అండ్ ఆల్సో ఇక్కడ granite ని కట్ చేపించి ఈ హాబ్ని ఇక్కడ కూర్చోబెట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ మనం ఇక్కడ ప్లేట్స్ పెట్టడానికి సపరేటర్ ఇచ్చామన్నమాట. ఇక్కడ కూడా ప్లేట్ సపరేటర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఎల్ షేప్ డోర్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ గ్యాస్ సిలిండర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇదే యూనిట్లోకి ఇక్కడ మనము స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఏదైనా పెద్ద ఐటమ్స్ ఇందులో పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ ప్రొఫైల్ glass డోర్స్తో design ఇవ్వడం జరిగిందండి. అండ్ లోపటి నుంచి లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాం. బాటంలో కూడా లైటింగ్ ప్రొవిజన్ ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ డోర్స్ ఎందుకు ఇవ్వలేదంటే, ఇక్కడ స్లైడింగ్ ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ డోర్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ వచ్చే చిమ్నీని టచ్ అవుతాయి కాబట్టి ఇక్కడ స్లైడింగ్ డోర్స్ ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ కూడా ప్రొఫైల్ glass డోర్ ఇచ్చాం హెడ్ లెవెల్లో. అండ్ టోటల్ లాఫ్ట్ చూసుకుంటే ఎల్ షేప్లో లాఫ్ట్ ప్రొవైడ్ చేసామండి. ఇక్కడంతా white high glossy combination with grey high glossy combination వాడటం జరిగిందండి. అండ్ ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఇక్కడ యూటిలిటీ ఏరియా అనమాట. ఈ యూటిలిటీ ఏరియాలో కూడా మనం బాక్సెస్ అనేది ప్రొవైడ్ చేసాము. కిందంతా ఇక్కడ స్టోరేజ్కి ఇచ్చామన్నమాట. ఇక్కడ wash basin setup and mirror. ఇక్కడ వెనుక కూడా మనము స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ యూటిలిటీ బాక్స్ లాగా కింద వాషింగ్ మిషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ చూద్దాం రండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చాలా స్పెషాలిటీ ఉన్నాయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సీలింగ్ చూసుకుంటే ఇక్కడ రెయిన్బో False ceiling ఇచ్చాము. చూడండి, చాలా లుక్ వస్తుంది. ఇది ఎవర్ గ్రీన్ అవుట్పుట్ వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి వార్డ్రోబ్ వచ్చేసి ఇక్కడ యానిమల్ థీమ్లో పిల్లలకి ఇష్టమైన విధంగా మనం ఇక్కడ డోర్స్ని design చేయడం జరిగిందండి. సో ఇవి కూడా స్లైడర్స్, సాఫ్ట్ స్లైడర్స్, సాఫ్ట్గా క్లోజ్ అవుతాయి. నెక్స్ట్ టాప్లో ఇక్కడ మనం high glossy light grey combination ఇవ్వడం జరిగిందండి. చూడండి, చాలా నీట్గా ఉంటుంది. గ్రే కలర్స్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక స్టడీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశాము. ఈ స్టడీ యూనిట్ చూసుకుంటే హెడ్ లెవెల్లో ఇక్కడ బుక్ స్టోరేజ్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేశామండి. నెక్స్ట్ ఇక్కడ బాటంలో చూసుకుంటే ఇక్కడ ప్యానలింగ్ చేసి అండ్ ఇందులో నుంచి వెరైటీగా మనం ఇక్కడ ఫోల్డబుల్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసామండి. సో ఇలా మనం క్లిప్ ఓపెన్ చేస్తే ఫోల్డబుల్ టేబుల్ వచ్చేస్తుంది. దీని మీద వర్క్ చేసుకోవచ్చు. సో ఈ ఫోల్డబుల్ టేబుల్ ఏంటంటే ఇక్కడ స్పేస్ అనేది కన్స్ట్రైంట్ ఉంది కాబట్టి మనం ఫోల్డబుల్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ ఫోల్డబుల్ టేబుల్ని ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. సో చిన్న క్లిప్ ఉంటుంది, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది ఇక్కడ. సో మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే False ceiling design చూసుకుంటే ఈ design ఇచ్చామండి. ఎల్ షేప్ డిజైన్లో ఇచ్చాము. అండ్ ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇందులో వచ్చేసి వార్డ్రోబ్, స్లైడర్ వార్డ్రోబ్ అండి, 3 స్లైడింగ్ వార్డ్రోబ్. దాని design ఇలా ఇచ్చాము. మొత్తం కూడా హై గ్లాసీ కాంబినేషన్ వాడాము. విత్ టీ పట్టి designs అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ టాప్లో చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఇచ్చాము with lighting provision from loft అండి. నెక్స్ట్ ఇక్కడ ఒక king size cot, hydraulic cot కూడా రెడీ చేసాము. సో దీన్ని ఇలా లిఫ్ట్ చేసుకోవచ్చు.
కిందంతా స్టోరేజ్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ కాట్ పక్కనే మనము డ్రెస్సింగ్ యూనిట్ కూడా చేసామండి. చూడండి, ఈ డ్రెస్సింగ్కి మనం సెంటర్ నుంచి లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. సో that ఇక్కడ మనం క్లియర్గా కనిపిస్తాము. అండ్ టాప్ నుంచి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ కింద స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. అండ్ బెడ్ సైడ్ టేబుల్ కూడా రెడీ చేసాము ఇక్కడ. అండ్ ఇదే రూమ్లో మనం ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ రౌండింగ్ కార్నర్ ఎడ్జెస్ ఇచ్చాము. సో that నడిచేటప్పుడు సడన్గా తగిలినా కూడా ఏం కాదనమాట. ఇక్కడ స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేసాము. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం. ఈ గెస్ట్ బెడ్రూమ్లో ఈ కలర్ కాంబినేషన్ వాడటం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి False ceiling design చూస్తుంటే ఇలా ఇచ్చామండి. design చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ marble type of lamination matte finish వాడటం జరిగింది. So that exactly marble look వస్తుంది అనమాట. ఇది కూడా సాఫ్ట్ క్లోజింగ్ స్లైడర్స్ వాడటం జరిగింది. అండ్ టాప్లో ఇలా హై గ్లాసీ కాంబినేషన్లో వైట్ కలర్లో లాఫ్ట్ స్టోరేజ్ ప్రొవైడ్ చేశాము. వాటికి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేయడం వల్ల ఇక్కడ స్లైడర్స్ మీద లైటింగ్ పడి నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ విండోకి కూడా ప్యానలింగ్ చేయడం జరిగిందండి. ఈ ఇంట్లో ఎవ్రీ విండోకి కూడా ఇలా ప్యానలింగ్ చేసేసాము. నెక్స్ట్ కింద కూడా మనం ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము. విండో దగ్గర కూర్చుంటే బాగుంటుంది కాబట్టి అలా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇందులోనే ఒక డ్రెస్సింగ్ స్మాల్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది చూసుకుంటే సింపుల్ యూనిట్ ఇచ్చాము, కింద స్టోరేజ్ ఇచ్చాము. సో దీంతో 3 BHK complete అయిందండి. Hope you loved this video and మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ కోసం నన్ను కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.